Praise the Lord, dear brothers and sisters. ఈ వీడియోలో ఉన్న క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అనే వాక్యం ఏ పుస్తకంలో వ్రాయబడి ఉంది? ఆప్షన్ ఏ మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం, బి నెహెమ్యా 5వ అధ్యాయం 1వ వచనం, సి రెండో పేతురు 2వ అధ్యాయం 2వ వచనం, డి మలాఖీ గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం. Your time starts now. Correct answer is option A మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం.